Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి టాపిక్ వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, బ్రదర్స్ are sisters ఎవరైనా అవ్వచ్చు, మేల్స్ are females ఎవరి గురించైనా అనుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి తను మీ లైఫ్లోకి రావడం వల్లనే ఈరోజు మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. మేబీ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, లేకుంటే మీ పార్ట్నర్ వలన మీరు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉండొచ్చు, బాధపడుతూ ఉండొచ్చు. మిమ్మల్ని వెంటబడి మరీ మీ పార్ట్నరు తన మీ లైఫ్లోకి వచ్చిన పర్సను మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారు. సో వాళ్ళు కూడా ప్రజెంట్ అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు మీ లైఫ్లోకి రాకుండా ఉంటే బాగుండేది, మీకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది కల్పించే వాళ్ళు కాదని అయితే మీ పార్ట్నర్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో ఎందుకు అలా అనుకుంటున్నారు? సో వాళ్ళు ఏం చేశారని అలా అనుకుంటున్నారు? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు వాళ్ళ వల్లనే మీ లైఫ్ ఇలా అయింది, మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళకుంటే బాగుండని ఇప్పుడు ఎందుకు అనుకుంటున్నారు? ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకొని మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అయితే యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్గా తీసుకోండి. చూద్దాం అసలు మీ పార్ట్నర్ ఎందుకు అలా అనుకుంటున్నారు. The strength, the strength, nine of cups, seven of cups, nine of pentacles, seven of pentacles, knight of swords, four of cups, the high priestess, ten of swords, The Judgment, Seven of Wands, Ten of Cups, the Death, the Sun, the Wheel of Fortune, Knight of Cups. So me partner అసలు ఎందుకు మీ లైఫ్లోకి తను రావడం వల్లనే మీ లైఫ్ అనేది ఇప్పుడు ప్రెజెంట్ మీరు హ్యాపీగా లేరు. తన వల్లనే మీ లైఫ్లో మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. ప్రెజెంట్ ఆ పెయిన్ని కూడా తీసుకుంటున్నారు. సో తనదే తప్పు, తను మీ లైఫ్లోకి రావడం వల్లనే అని ఎందుకు అనుకుంటున్నారు చూద్దాం. సో ఎందుకు అనుకుంటున్నారంటే కంపల్సరీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ కంపల్సరీ వాళ్ళు మ్యారీడ్ పర్సన్, అంటే ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సను. ఇదర్ మీరు అన్మ్యారీడ్ అయినా అయ్యి ఉండొచ్చు, లేకుంటే మ్యారీడ్ అయినా అయ్యి ఉండొచ్చు. బట్ ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సను మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. లేదా మీరు మ్యారీడ్ అయిన పర్సన్ అయినా అయ్యి ఉండొచ్చు, మీ పార్ట్నరు అన్మ్యారీడ్ అయినా అయ్యి ఉండొచ్చు. కంపల్సరీ ఒకళ్ళు మ్యారీడ్ అయిన ఒకళ్ళు అన్మ్యారీడ్ పర్సనే. సో దాని వలన మీ పార్ట్నరు మీ లైఫ్లోకి రాకముందు మేబీ మీరైనా అయ్యి ఉండొచ్చు, మీ పార్ట్నర్ అయినా అవ్వచ్చు, మ్యారీడ్ పర్సన్స్. సో వాళ్ళు మీ లైఫ్లోకి రాకముందు వాళ్ళు హ్యాపీగా, అంటే మీరు వాళ్ళని మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, మీకంటూ ఏ లోటు లేకుండా, ఈవెన్ మీరు లైఫ్లో కావాల్సినవన్నీ ఉన్నాయి. అంటే ఫైనాన్షియల్గా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, కిడ్స్ కానివ్వండి, లేకుంటే ఒకవేళ మీరు అన్మ్యారీడ్ పర్సన్ అయితే, సో అన్నిటి పరంగా హ్యాపీగా ఏ టెన్షన్ లేకుండా మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ ఎంటర్ అవ్వడం కానివ్వండి, ఎంటర్ అవ్వడమే కాకుండా ఒక అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్లో మిమ్మల్ని వాళ్ళని ఇష్టపడేలాగా, ఇంకా మీకు వేరే ఆప్షన్ లేకుండా తన రిలేషన్లోకి వెళ్ళేలాగా చేసుకున్నారు. మేబీ తన వే ఆఫ్ టాకింగ్తో కానివ్వండి, వే ఆఫ్ బిహేవియర్తో కానివ్వండి, మీరు అన్ఎక్స్పెక్టెడ్గానే వెళ్ళిపోయారు. ఆ వెళ్ళారు అని మీరు రియలైజ్ అయ్యారు అయ్యేలోపు, అంటే మీరు తప్పు చేశారని రియలైజ్ అయ్యే లోపే మీ ఇద్దరి రిలేషన్ అనేది, బాండింగ్ అనేది పెరిగిపోయింది. సో దానివల్ల ఏంటంటే ఒకప్పుడు మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్, ఎంత స్ట్రాంగ్ పర్సన్ అంటే ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా చిటికలో సాల్వ్ చేసుకునే పర్సను, అండ్ చాలా మందికి మోటివేటింగ్ చేసే పర్సను, చాలా మందికి గైడెన్స్ ఇచ్చే పర్సను, ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని మాట్లాడే పర్సన్ కాదు. అందరికీ కూడా గైడెన్స్ ఇవ్వడం. అండ్ చాలా మంది ఏంటంటే జాబ్ హోల్డర్స్ అనమాట. మంచి ఒక టీచర్స్ కానివ్వండి, లేకుంటే సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు కానివ్వండి, స్ట్రాంగ్ పర్సన్ అంటే బయటకి వెళ్ళి అందరికీ మేనేజ్ చేయగలిగే మెంటాలిటీ ఉన్న పర్సన్. అండ్ అందరికీ కూడా సమాధానం చెప్పి ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో అలా సమాధానం చెప్పే స్ట్రాంగ్ పర్సన్ అనమాట మీరు. ఎప్పుడూ కూడా మీరు ఈ రిలేషన్లోకి అసలు కన్ను మూసి తెరిచే లోపు ఈ రిలేషన్లోకి వెళ్ళడము మీరు రియలైజ్ అవ్వడం కూడా అయిపోయింది అనమాట. బట్ అప్పటికి రియలైజ్ అయ్యే టయానికి మీరు తప్పు చేశారనేది అర్థమైపోయింది. దాంట్లో నుంచి ఎడిక్ట్లోకి వెళ్ళిపోయారు. అంటే మీ పార్ట్నర్ విషయంలో ఎడిక్షన్లోకి వెళ్ళిపోయారు. ఎడిక్షన్ మీన్స్ ఏంటంటే ఎవరికీ చెప్పుకోలేరు, అలా అని చెప్పి బయటకి రాలేక, ఇటు లోపల ఉండలేక, ఓకే మీరు తప్పు చేస్తున్నారన్న సంగతి మీకు అర్థమవుతుంది. మీ పార్ట్నర్ అయితే ఆపోజిట్ జెండర్ ఏంటంటే ఎప్పుడు కూడా మిమ్మల్ని అట్రాక్ట్ చేసుకోవడానికో లేకుంటే మీ మీద ఇష్టంతోనో వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు. అప్పుడు వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకుంటే మనం కరెక్ట్ కాదనే వే కానివ్వండి, వాళ్ళకి అర్థం కాదు. సో మీరైతే సో నేను తప్పు చేసేసానేమో అన్న రియలైజేషన్ కూడా వచ్చింది మీకు. బట్ ఏంటంటే ఒక్కొక్కసారి ఏంటంటే సో నేను తప్పు చేయడానికి నేను మనస్ఫూర్తిగానే వచ్చాను కదా ఈ రిలేషన్లోకి, సో నేను ఏం చేసి మోసం చేశాను అన్న ఫీలింగ్ ఒక సైడ్ నుంచి ఉంటుంటే, ఇంకొక సైడ్ ఏంటంటే లేదు నేను తప్పు చేశాను, సో వాళ్ళు అలా ఉన్నా నేను కంట్రోల్లో ఉండాల్సింది, నా నేను నా సైడ్ నుంచి ఆలోచించుకోవాల్సింది, వాళ్ళు చెప్పారు వాళ్ళు ప్రపోజ్ చేశారు అంటే కనుక నేను యాక్సెప్ట్ చేయకుండా ఉండాల్సింది కదా అన్న ఫీలింగ్ మీకు మల్టిపుల్గా అనిపిస్తుంది అనమాట. చేయకుండా ఉంటే బాగుండేదని, ఎడిక్షన్లోకి వెళ్లకుండా ఉంటే బాగుండేదని, ఇలా మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ అనేది నెంబర్ ఆఫ్ వేస్లో మీరు థింక్ చేస్తూ ఉన్నారు. అంటే కం పర్టికులర్గా ఇలా ఇది కరెక్ట్ కాదు అని తీసుకోలేకపోతున్నారు. సరే ఏదైతే జరిగిపోయింది దీంట్లోకి ఉందామని అని కూడా డిసిషన్ తీసుకోలేకపోతున్నారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళే మీ లైఫ్లోకి వచ్చి వాళ్ళే మీ లైఫ్లోకి వచ్చి వాళ్ళే మిమ్మల్ని ప్రపోజ్ చేయడము, మిమ్మల్ని ఇష్టపడుతున్నాను వెంటపడము, మీరు ఒప్పుకునేదాకా మీ ప్రాణం తీసేయడము, మీ మిమ్మల్ని ఇంకా అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్లో మీరు ఒప్పుకునేలాగా కూడా చేశారనమాట. సో వాళ్ళు ఏంటంటే ఆ టైంలో వాళ్ళకి వేరే ఆలోచించలేదనమాట. ఫ్యూచర్ గురించి కానివ్వండి, లేకుంటే వాళ్ళు చేసేది కరెక్టా రాంగ్ అనేది ఆలోచించాలి. ఆ టైంలో మీ మీద ఆ ఎఫెక్షన్ అండ్ లవ్ అనేది అదే ఇంపార్టెంట్ అని అనిపించింది. సో కంపల్సరీ వీళ్ళు నాతో లైఫ్లో అంటే ఒక పాస్ట్ లైఫ్ బాండింగ్ కానివ్వండి, లేకుంటే ఏదో ఆ వైబ్ అనేది ఎక్కువగా మీ పార్ట్నర్కి తెలుస్తూ ఉంది. దానివల్ల లేదు ఎలా అయినా కూడా మిమ్మల్ని తను యాక్సెప్ట్ చేసేలాగా చేసుకోవాలి, వాళ్ళని యాక్సెప్ట్ చేసుకోలేగా చేసుకోవాలని అయితే మీ వెంట పడ్డము, మీ చుట్టూ తిరగడము, ఒప్పించేదాకా వీళ్ళ నిద్రపోకుండా మీ చుట్టూ తిరుగుతూనే ఉన్నారనమాట. బట్ తర్వాత ఏమైంది?
మీ లైఫ్లో మీ ఫ్యామిలీని గురించి మీరు వాళ్ళకి దూరంగా వెళ్ళిపోవడము, ఈ రిలేషన్లో నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళడము, వదిలేసి వెళ్ళిపోవడము, లేకుంటే బ్లాక్ చేసుకోవడము. ఒకప్పుడు మీరంటే ప్రాణము, మీరు లేకపోతే చచ్చిపోతాను, నువ్వు ప్రపోజ్ చేస్తేనే మీరు యాక్సెప్ట్ చేసేదాకా, నువ్వు లేకపోతే నా లైఫే లేదు, నేను స్టిల్ ఇలానే ఉంటాను, నాకేం అవసరం లేదు, నేను తిండి కూడా తినను, నిద్ర కూడా పోను, అలానే ఉంటాను నేను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసిన వాళ్ళు మిమ్మల్ని వద్దనుకుని, అది కూడా వాళ్ళ ఫ్యామిలీ రీజన్స్ వల్ల వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే ఇంటెన్షన్తో వాళ్ళు చేసింది కాదు, బట్ ఏంటంటే ఆ టైంలో ఆ లవ్ అంటే అట్రాక్షన్ are affection ఏదైనా అయ్యి ఉండొచ్చు. ఆ టైంలో అలా అనిపించని వాళ్ళకి మన డెస్టినీలో ఏం జరిగినా మన లైఫ్లో రాసి ఉంది కాబట్టి మన లైఫ్లో జరుగుతాయి. అలానే మీరు వాళ్ళకి ఒక లైఫ్ లెసన్ నేర్పించడానికి, వాళ్ళలో ఒక positive and sweet memories create చేయడానికి వాళ్ళ లైఫ్లోకి వచ్చారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే, సో ఈరోజు నేను చాలా తప్పు చేస్తున్నాను, వదిలేసి వెళ్ళిపోయినా, నేను ఒక్కొక్కప్పుడు నేను చాలా చాలా వెంటపడి ఇష్టపడి మరీ చేసుకున్న పర్సన్ని, ఎన్నో ప్రామిసులు చేసిన పర్సన్ని, నేను నిన్నెప్పుడు లైఫ్లో ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలను అని చెప్పిన పర్సన్ని నేనే వదిలేశాను. అది కూడా నా స్వార్థానికి, నా స్వార్థానికి నేను వదిలేసి వాళ్ళని మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా కూడా బాధపడేలాగా చేశాను. ఆ బాధలో నుంచి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు. వాళ్ళని ఇంత బాధ పెట్టి నేను వెళ్ళడం అనేది నిజంగా నేను చేసిన తప్పే. సో మేబీ దీనివల్ల ఈ కర్మ ఏదైతే ఉందో, మోసం చేసిన కర్మ అనేది ఎప్పటికీ నాకు వదలదు. మేబీ అందుకే నేను నా లైఫ్లో ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను. ఒకళ్ళకి మనం మంచి చేస్తే మంచి ఎలా మనకి తిరిగి వస్తుంది, ఒకళ్ళు మనం మోసం చేసినా, ఒకళ్ళు బాధ పెట్టినా అది కూడా అలానే తిరిగి వస్తుంది అన్న దాన్ని బిలీవ్ చేస్తున్నారు ఇప్పుడు. సో ఏంటంటే రావాలని వచ్చి మీతో డిస్కస్ చేయాలని ఉంది. అంటే మేబీ నేను ఆ సిచ్యువేషన్లో ఇలా ఉన్నాను కాబట్టి నీకు దూరంగా ఉన్నాననో, లేకుంటే సారీ చెప్పాలనో, ఈ క్షమాపణ చెప్పి లైఫ్లో మళ్ళీ మేబీ నేను నీతో ముందులాగా బిహేవ్ చేయకపోవచ్చు, ముందులాగా టైం ఇవ్వకపోవచ్చు, ముందులాగా ఉండకపోవచ్చు, బట్ నీ విషయంలో నేనైతే తప్పే చేశాను. ఆ తప్పుని నేను చాలా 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 బాధపడుతున్నానని అయితే చెప్పాలని అనిపిస్తుంది. కొంచెం ఎమోషనల్గా బాగా ఎక్కువగా మీరు గుర్తుకు వస్తున్నారు మీ పార్ట్నర్కి. సో దానివల్ల వాళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసుకోవడం అనేది వాళ్ళ తప్పే. అనవసరంగా మీ లైఫ్లోకి వచ్చి ఎంటర్ అయ్యి హ్యాపీగా ఉన్న మీ లైఫ్ని రివర్స్ చేసేసారు. అంటే చక్కగా మీ లైఫ్లో మీకు వేరే టెన్షన్ ఏమీ లేకుండా లై టైం టు టైం హ్యాపీగా మీ జాబ్, మీ ఫ్యామిలీ చూసుకుంటూ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్న టైంలో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చి ఇప్పుడు అసలు ఎందుకు వీళ్ళ లైఫ్‌లోకి వెళ్ళామా అని వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీరు కూడా అసలు నేను ఎందుకు తెలిసి తెలిసి ఈ రిలేషన్‌షిప్‌లోకి వచ్చాను, అసలు ఈ రిలేషన్‌షిప్‌లోకి వచ్చేటప్పుడే నేను ఆలోచించుకోవాల్సింది కదా, ఎందుకు ఇలాంటి సిట్యుయేషన్ నాకు కల్పించాడు దేవుడు, అసలు ఇలాంటి సిట్యుయేషన్ వచ్చినప్పుడు అసలు వాళ్ళు నా లైఫ్‌లోకి ఎందుకు తీసుకొచ్చారు అని అయితే మీకు అనిపిస్తూ ఉంది. మీ పార్ట్నర్ కూడా అదే మీ విషయంలో తనకు మీ విషయంలో జరిగిన వాటన్నిటికీ కూడా తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో మీ వలన అంటే తన వలన మీ లైఫ్ అనేది హ్యాపీగా లేకపోగా మీరు డిప్రెషన్లోకి వెళ్ళడము, నిద్ర లేకపోవడము, మీ హెల్త్ గురించి కానివ్వండి, మీ లైఫ్ గురించి కానివ్వండి, కేర్ తీసుకోకుండా ఆ ఆలోచనలోనే బాధపడుతూ బాధపడుతూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే వేరే వాళ్ళ ద్వారా మీ విషయాలన్నీ కూడా తెలుసుకుంటూనే ఉన్నారు తెలుసుకుంటూనే ఉన్నారు. సో ఆ తెలుసుకుంటున్నప్పుడు ఏంటంటే అది ఫ్రెండ్స్ are family members ఎవరో ఒకళ్ళ ద్వారా తెలుస్తుంది కదా. సో ఆ రిగ్రెషన్ ఫీలింగ్ అయితే ఉంది. సో నేను అనవసరంగా తన లైఫ్లోకి వెళ్ళి మేబీ నేను తన లైఫ్లోకి లేకపోతే వెళ్ళకపోతే తనకంటూ ఒక మంచి హ్యాపీగా ఉండే లైఫ్ అనేది ఉండేది. బట్ నేను వెళ్ళి తన లైఫ్ని ఈ విధంగా నేను డిస్టర్బ్ చేస్తాను, నేను వెళ్ళడము అండ్ వెళ్ళకుండా వెళ్ బయటకు వచ్చేయడం వలన అని అయితే మీ పార్ట్నర్ అనేవాళ్ళు అనుకుంటున్నారు. బట్ స్టిల్ ఇప్పటికీ కూడా మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారని అయితే వాళ్ళకి అనిపిస్తుంది. అండ్ వేరే వాళ్ళ ద్వారా తెలుసుకున్న దాన్ని బట్టి కానివ్వండి, ఎలా అయినా బట్ మీ మీద మీరు ఎప్పటికీ కూడా తనకి అంతే ప్రేమతో ఉంటారు. ఎప్పటికీ కూడా వాళ్ళని ద్వేషించడం కానీ, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినందుకు తిట్టుకోవడం కానీ ఇలాంటివి ఏమీ చేయరు. మీరు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అలా అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కూడా మీరు ఎప్పుడూ అనుకోలేదు. వాళ్ళంతటా వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు, బ్రతిమలాడుకుని, రిక్వెస్ట్ చేసుకుని, వెంటబడి మరి ప్రేమించి రిలేషన్షిప్లోకి వచ్చిన పర్సను మేము మీరు వాళ్ళని వెంటపడి మరి బ్రతిలాడుకుని మరి రిలేషన్షిప్ కావాలని అయితే వెళ్ళాలని అయితే అనుకోవట్లేదు. బట్ వాళ్ళంతటా వాళ్ళు రియలైజ్ అయ్యి అయితే మీరు లైఫ్లోకి రావాలి. అంతేగాని బలవంతంగా ఎవరి లైఫ్లోకి ఫోర్స్ఫుల్గా అయితే మీరు వెళ్ళాలని అయితే మీరు ఎప్పటికీ కూడా అనుకోరు. అలా ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ వస్తే ఒంటరిగా ఉండడానికైనా కూడా మీరు ఇష్టపడతారు తప్ప బలవంతంగా ఒకరి లైఫ్లో నువ్వు నాకు అది చేసావు ఇది చేసావు కాబట్టి నువ్వు నా లైఫ్లో ఉండాల్సిందే, నేను నీ లైఫ్లో ఉండాల్సిందే అని ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే మెంటాలిటీ అయితే మీకు లేదనమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే మీ మీ గురించి వాళ్ళు చాలా చాలా అంటే చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవడమే కాకుండా తను చేసిన తప్పుని పశ్చాత్తాపం కూడా పడుతున్నారు. ఎందుకు పశ్చాత్తాపం పడుతున్నారంటే మీకు చేసిన దానికి వాళ్ళ లైఫ్‌లో కూడా వాళ్ళు హ్యాపీగా ఏం లేరు. వాళ్ళ లైఫ్‌లో దేనికోసమైతే వెళ్ళారో అది అది వాళ్ళకంత సాటిస్ఫాక్షన్‌గా లేదనమాట. మేబీ నేను ఇలా మోసం చేయడం వల్లే నా లైఫ్ కూడా ఇలా అవుతుంది. అది ఫైనాన్షియల్‌గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, పార్ట్నర్ వల్ల కానివ్వండి, ఎవరి వల్ల అయినా కూడా ఎప్పుడు వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా నిరూపించుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. బయట ప్రపంచంలో కానివ్వండి, ఫ్యామిలీలో కానివ్వండి, వీళ్ళు ఎప్పుడు వీళ్ళని నా తప్పు లేదు, నేను అలా కాదు ఇలా కాదని డిఫైన్ చేసుకునే పనిలోనే ఉంటున్నారనమాట. అలాంటి సిచ్యువేషన్సే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నాయి. సో దానివల్ల అట్లీస్ట్ ఒక్కసారైనా మీకు మాట్లాడాలి, మాట్లాడి సో తను చేసిన తప్పుకి క్షమాపణ అయితే అడగాలని అయితే అనుకుంటున్నారు. సో ఈరోజు మీరు పడుతున్న ప్రతి పెయిన్కి కూడా, ప్రతి సిచ్యువేషన్కి కూడా హండ్రెడ్ పర్సెంట్ తన వల్లనే అయ్యింది. తను మీ లైఫ్లోకి రాకపోతే మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇలాంటి సిచ్యువేషన్లో బాధపడుతూ బాధపడుతూనే ఇక్కడ మీ లైఫ్ని నాశనం చేసుకుంటున్నారు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట మీ పార్ట్నర్కి. సో దానివల్లే మీ పార్ట్నరు తన జీవితము మీ లైఫ్లోకి రావడం వల్ల మీ జీవితము స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ప్రజెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారని అయితే అనిపిస్తుంది. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.